బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు మీరు. మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ చేశారు పోలీసులు. నర్సరావుపేట ఎస్పీ ఆఫీస్ కు పిన్నెల్లిని తీసుకెళ్తున్నట్టు పోలీసులు తెలిపారు. కాసేపటి క్రితమే పిన్నెల్లి ముందస్తు బెయిల్ పిటిషన్లను కొట్టివేస్తూ హైకోర్టు తీర్పునిచ్చింది. ఇక ప్రభుత్వం తరఫున స్పెషల్ కౌన్సిల్ అశ్విని కుమార్ వాదనలు వినిపించారు. పిన్నెల్లిపై ఈవీఎం ధ్వంసం సహా మరో 3 కేసులు నమోదయ్యాయి. ఇప్పుడు వరకు మధ్యంతర ముందస్తు బెయిల్పై ఉన్న పిన్నెల్లి గతంలో ఇచ్చిన తీర్పును ఇవాళ డిస్మిస్ చేసింది హైకోర్టు. అప్పీల్కు వెళ్లే అంశాన్ని పరిశీలిస్తున్న పిన్నెల్లి తరపు న్యాయవాది. అది ఓవరాల్గా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాచర్ల మాజీ ఎమ్మెల్యే, ఆయన ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఈవీఎంల ధ్వంసానికి సంబంధించి బిగ్గెస్ట్ బ్రేకింగ్ చూసాం మనం. పెద్ద ఎత్తున జాతీయం కూడా చర్చకు వచ్చింది. ఎంత బహిరంగంగా అంటే ఆయన అందరినీ ఎదిరించి అందరినీ అక్కడి నుంచి పక్కకు నెట్టేసి ఈవీఎం మెషిన్లను ఆయన కింద బద్దలు కొట్టడం చెప్పి దానికి సంబంధించిన విజువల్స్ ఒకసారి గతంలో జరిగిన అంశానికి సంబంధించి చూస్తున్నాం. సో ఆయన ఈవీఎం మిషన్ దగ్గరికి వెళ్ళడం, ఈవీఎం మిషన్ని బద్దలు కొట్టడం జరిగింది. ఇది నేరుగా ప్రభుత్వ అధికారుల వాళ్ళ యొక్క మధ్యలోనే ప్రభుత్వ అధికారులను సైతం ఎదిరించి అక్కడికి వెళ్ళి ఈవీఎం మిషన్ ధ్వంసం చేశారు. అయితే ఆయనని అరెస్ట్ చేసేందుకు వీడియో సంచలనం రేపడంతో పెద్ద ఎత్తున ట్రెండ్ అవడంతో అరెస్ట్ చేసేందుకు పోలీసులు ఆయన్ని సెర్చ్ చేశారు. కానీ ఆయన కొంత అక్కడిక్కడ తిరుగుతూ ముందస్తు బెయిల్ తీసుకొచ్చుకున్నారు. సో కొంత దానికి ఆటంకం కలిగిందని చెప్పాలి. తర్వాత ఇప్పుడు ఆ ముందస్తు బెయిల్ ఏదైతే ఉందో దాన్ని డిస్మిస్ చేస్తూ హైకోర్టు తీర్పునిచ్చింది. ఈ నేపథ్యంలోని పోలీసు అధికారులు తన అరెస్ట్ చేశారు. నరసరావుపేటకు సంబంధించి ఆయన్ని ఎస్పీ ఆఫీస్ తరలించినట్టు తెలుస్తోంది. సో దీనికి సంబంధించి తాజా బ్రేకింగ్ చూస్తున్నాం మనం. మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ చేయడం జరిగింది. హైకోర్టు గతంలో ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్ని డిస్మిస్ చేయడంతో ఈ అరెస్ట్ ముమ్మరమైంది. దీంతో పాటుగా మరో 3 కేసులు కూడా ఆయన మీద ఉన్నట్టు తెలుస్తోంది. ఎస్, మాట్లాడదాం ఇదే అంశానికి సంబంధించి రామారావు జాయిన్ అవుతున్నారు. Yes Ramarao, so Pinnelli Ramakrishna Reddy arrest చేయడం జరిగింది, ఎక్కడికి తీసుకెళ్తున్నారు? సో దానికి సంబంధించి వైసీపీ లేదా ప్రభుత్వం తరఫున అధికారులు కావచ్చు, లేకుంటే టీడీపీ రియాక్షన్స్ ఏంటి?
మనోజ్, మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై నమోదైనటువంటి కేసులపై హైకోర్టు ఇచ్చినటువంటి మధ్యంతర బెయిల్ అనేది డిస్మిస్ చేస్తూ హైకోర్టు ఇప్పుడే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే పోలీసులు అలర్ట్ అయ్యారు. మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఆయన నరసరావుపేటలోనే వైసీపీ నేత అనిల్ కుమార్ యాదవ్ ఇంట్లో ఉన్నారు. సో ఆయన అక్కడి నుంచి నేరుగా ఎస్పీ ఆఫీస్ కి, పల్నాడు ఎస్పీ ఆఫీస్ కి తీసుకెళ్లడం జరిగింది. ప్రధానంగా ఎన్నికల సమయంలో, ఎన్నికల తర్వాత పూర్తి స్థాయిలో పల్నాడు జిల్లా మాచర్లో జరిగినటువంటి విధ్వంసం అలాగనే హింసాత్మక ఘటనలో పిన్నెల్లి ప్రమేయం ఉంది. సో దీనికి సంబంధించి కూడా పోలీసులు కేసులు నమోదు చేయడం జరిగింది. ప్రధానంగా రెంటచింతల మండలం పాలవాయి గేట్ లో ఈవీఎం ధ్వంసం చేశారు, ఈ కేసు ఒకటి. అలాగనే అక్కడే కారంపూడి మండలంలో భారీగా ఎన్నికల తర్వాత చూసుకున్నట్లయితే భారీ స్థాయిలో అనుచరులతో విధ్వంసం సృష్టించారు, మా టీడీపీ కార్యాలయాన్ని ధ్వంసం చేశారు. అలాగనే ఏదైతే అక్కడ సిఐ నారాయణ స్వామి విధి నిర్వహణలో ఉన్నటువంటి సిఐ నారాయణ స్వామి మీద కూడా దాడి చేయడం జరిగింది. సో వీటన్నిటికీ సంబంధించి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై మొత్తం 4 కేసులు నమోదయ్యి, ఈవీఎం ధ్వంసం కేసులో ఒక కేసు, అలాగనే కారంపూడి సిఐ నారాయణ స్వామి మీద దాడి చేసిన కేసు ఒకటి, అలాగనే కారంపూడిలో విధ్వంసం ఘటన ఒకటి, అలాగనే ఈవీఎం ధ్వంసం చేసిన సమయంలో అక్కడ అడ్డుకోపోయినటువంటి టీడీపీ ఏజెంట్ శేషగిరిరావుని బెదిరించారు. సో మొత్తం 4 మీద కేసులు నమోదు చేయడం జరిగింది. వీటిల్లో ఈవీఎం ధ్వంసం కాకుండా మిగతా 3 కేసులు కూడా 307 సెక్షన్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఆయన అజ్ఞాతంలోకి వెళ్లి ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నించారు. హైకోర్టు షరతులతో కూడిన ముందస్తు బెయిల్ ఇచ్చింది. తర్వాత కంటిన్యూగా పొడిగించుకుంటూ వచ్చింది. అయితే లాస్ట్ 5 డేస్ బ్యాక్ అయితే మాత్రం పూర్తిగా విచారణ జరిపిన తర్వాత జడ్జిమెంట్ ని రిజర్వ్ చేశారు. కొద్దిసేపటి క్రితమే హైకోర్టు జడ్జిమెంట్ ని వెలువరించడం జరిగింది. అన్ని 4 కేసుల్లో ముందస్తు బెయిల్ పిటిషన్ ఏదైతే ఉందో ఆ పూర్తిగా 4 పిటిషన్లు కూడా డిస్మిస్ చేయడం జరిగింది. వెంటనే ఈ పిటిషన్లు డిస్మిస్ చేసిన వెంటనే పోలీసులు కూడా అలర్ట్ అయ్యారు. ఏదైతే వైసీపీ నేత అనిల్ కుమార్ యాదవ్ ఇంట్లో ఉన్న రామకృష్ణారెడ్డి ఇంట్లో ఉన్నారో అక్కడికి వెళ్ళటం జరిగింది. పోలీసులు ఆయన వాహనంలో అక్కడి నుంచి నేరుగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎస్పీ ఆఫీస్ కి తీసుకెళ్లడం జరిగింది. ప్రజెంట్ పల్నాడు ఎస్పీ కార్యాలయంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉన్నారు. అక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్ళాలి, ఏ కోర్టుకు తీసుకెళ్లాలనే దాని మీద నిపుణులతో చర్చిస్తున్నారు. ఎందుకంటే 4 కేసులతో పాటు ఇంకా చాలా కేసులు, 307 కేసులు, ఈ 3 1 4 కేసులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదనంగా మరో 4-5 కేసులు కూడా ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలోనే ఆయన్ని కోర్టులో హాజరుపరిచే అవకాశం అయితే ఉంది. అయితే మాచర్ల కోర్టులో హాజరుపరుస్తారా లేదంటే గురజాల కోర్టులో? ఎందుకంటే ఘటన జరిగినటువంటి రెంటచింతల మండలం పాలవాయి గేట్ కావచ్చు, కారంపూడి మండలంలో జరిగినటువంటి ఘటన కావచ్చు, ఈ రెండింటికి సంబంధించి గురజాల కోర్టు పరిధిలోకి వస్తుంది. అలాగనే మిగతా కేసులు మాచర్ల కోర్టు పరిధిలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మాచర్ల కోర్టుకు తీసుకెళ్తారా లేదంటే గురజాల కోర్టుకు తీసుకెళ్తారా అనేది మరికొద్దిసేపట్లో డిసైడ్ అవుతుంది. అలాగనే ఇప్పుడు తీసుకెళ్ళినట్లయితే ఉద్రిక్త పరిస్థితులు తలెత్తే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఇప్పటికే పల్నాడులో జరిగినటువంటి విధ్వంసం కావచ్చు, గొడవలు కావచ్చు, దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. సో ఈ నేపథ్యంలోనే పల్నాడుతో మళ్లీ మాచర్ల గురజాలకు తీసుకెళ్ళినట్లయితే ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉన్న నేపథ్యంలో లేదైతే నరసరావుపేట జిల్లా కోర్టులో హాజరుపరుస్తారనేది అయితే మాత్రం ఇప్పటికి తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే మాత్రం ఆయన పల్నాడు జిల్లా ఎస్పీ కార్యాలయం
ఎస్ రామారావు, ఆయన్ని పోలీసులు అదుపులోకి తీసుకునే సమయంలో ఆయనతో పాటుగా అనిల్ కుమార్ యాదవ్ ఉన్నారు, ఇతరత్ర వ్యక్తులు కూడా ఉన్నారని చెప్తున్నారు. కాబట్టి సో వాళ్ళ రియాక్షన్స్ ఏంటి? ఆయనను గతంలో కూడా అరెస్ట్ చేసేటువంటి నేపథ్యంలో వైసీపీ నాయకులు ఆయన తప్పించే ప్రయత్నం చేశారు. ఇన్ఫాక్ట్ ఆయన అక్కడక్కడ కొన్ని చోట్ల దాక్కున్నారని కూడా ఒక పెద్ద ఎత్తున వార్తలు కూడా ప్రచారంలోకి వచ్చాయి. సో ఇప్పుడు ఆయన అరెస్ట్ చేస్తున్న నేపథ్యంలో వాళ్ళ రియాక్షన్స్ ఏంటి? ఏమైనా పోలీసులు అడ్డగించే ప్రయత్నం చేశారా, లేదంటే ఆయన పూర్తి స్థాయిలో సహకరించారా?
మనోజ్, ఖచ్చితంగా, ఎందుకంటే హైకోర్టు కూడా మధ్యంతర బెయిల్ ఇచ్చింది కూడా పూర్తిగా కండిషన్స్, షరతులతో కూడినటువంటి బెయిల్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ప్రతిరోజు ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి సంతకం పెట్టాలి, ఆయన ఎక్కడున్నాడో చెప్పాడు, అలాగనే ఎవరిని కలవకూడదు, సాక్షుల్లో బెదిరించకూడదు అని కూడా చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే గత నెల రోజుల నుంచి కూడా హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చిన తర్వాత నెల రోజుల నుంచి కూడా ఆయన పూర్తిగా నరసరావుపేటలోని వైసీపీ నేత అనిల్ కుమార్ యాదవ్ ఇంట్లోనే ఉంటున్నారు. అక్కడి నుంచి ప్రతిరోజు ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి సంతకం పెడుతున్నారు. కోర్టు వారం వారం పొడిగిస్తూ వచ్చింది. అయితే తీర్పు రిజర్వ్ చేసిన తర్వాత ఇప్పటికీ కూడా, ఎందుకంటే హైకోర్టు షరతులు ఏదైతే ఉన్నాయో మధ్యంతర బెయిల్ షరతులు, ఆ షరతులు ఎట్టి పరిస్థితుల్లో ఉల్లంఘించడానికి వీల్లేదని కూడా చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే ఆయన అక్కడే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. హైకోర్టు ఎప్పుడైతే 4 పిటిషన్లు కూడా మధ్యంతర బెయిల్ కు సంబంధించినటువంటి 4 పిటిషన్లు డిస్మిస్ చేసిందో, సో ఈ రోజు ఏదైతే పూర్తిగా తీర్పు వెలువరిస్తారన్న నేపథ్యంలోనే పోలీసులు అలర్ట్ అయ్యారు. పిన్నెల్లి ఉంటున్నటువంటి నివాసం వద్ద కూడా పోలీసులు భారీ స్థాయిలో మోహరించడం జరిగింది. హైకోర్టు ఎప్పుడైతే ఉత్తర్వులు ఏదైతే మధ్యంతర బెయిల్ కు సంబంధించి కావచ్చు, బెయిల్ పిటిషన్ డిస్మిస్ చేసిందో,
ఎస్ రామారావు, పిన్నెల్ని ఇప్పుడు ఎక్కడికి తరలించే అవకాశం ఉంది? ఆయన ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు? దానికి సంబంధించి అప్డేట్స్ ఏమున్నాయి?
సో ఖచ్చితంగా ఇప్పుడైతే మాత్రం పిన్నెల్లిని పల్నాడు జిల్లా ఎస్పీ కార్యాలయానికి తీసుకెళ్లడం జరిగింది. అక్కడి నుంచి కోర్టులో హాజరుపరుస్తారు. కోర్టులో మెజిస్ట్రేట్ నిర్ణయం ప్రకారం మెజిస్ట్రేట్ కనుక రిమాండ్ విధించినట్టయితే ఆయన జైలుకు తరలించే అవకాశం ఉంది. అయితే ఏదైతే పిన్నెల్లి 4 సార్లు ఎమ్మెల్యేగా చేసినటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో, పల్నాడులో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తే నేపథ్యంలో ఆయన్ని జిల్లా జైలుకు తరలిస్తారు, లేకపోతే మరెక్కడికైనా తరలిస్తారనేది కోర్టు నిర్ణయం ప్రకారం ఉంటుంది. అయితే మొదటైతే మాత్రం ఆయన్ని ప్రస్తుతం అదుపులోకి తీసుకున్నారు. ఆయన్ని కోర్టులో హాజరు పెడతారు. కోర్టులో హాజరు పెట్టిన తర్వాత మెజిస్ట్రేట్ నిర్ణయం ప్రకారం మెజిస్ట్రేట్ రిమాండ్ విధిస్తే ఎక్కడికి విధిస్తే అక్కడికైతే తీసుకెళ్లే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే మాత్రం కోర్టుకు తీసుకువెళ్ళటానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు Manoj.
Right Ramarao, will get back to again. మీరు లైవ్లో ఉండండి. ఒకసారి మీరు విజువల్ చూడొచ్చు. గతంలో ఈవీఎం ధ్వంసానికి సంబంధించి మాచర్ల నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎంత ఒక ప్రజాస్వామ్యంలో గొడ్డలి పెట్టలాంటి అంశం అని చెప్పాలి. ఎందుకంటే అక్కడ ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుంది. తనకు కాబోయేటువంటి నాయకుడిని ఎన్నుకునేందుకు ఓటర్లు అక్కడికి వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ఒక్కసారిగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అక్కడికి వచ్చి ఏకంగా ఆయన నేరుగా ఓటింగ్ కేంద్రం దగ్గరికి వెళ్ళి ఆయన ఏకంగా ఓటింగ్ మిషన్ ఏదైతే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ఉందో దాన్ని ధ్వంసం చేసే ప్రయత్నం చేశారు. దీనికి సంబంధించిన వీడియో ఎన్నికల తర్వాత సుమారుగా చాలా ఆలస్యమని చెప్పాలి. సో కొన్ని రోజుల తర్వాత సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అయిపోయింది. ఎక్కడ చూసినా ఇదే అంశం చర్చనీయాంశమైంది. అటు జాతీయంగా కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసినటువంటి ఈవీఎం ధ్వంసం విషయం కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశమైంది. సో ఒక్కసారిగా ఈ అంశం చర్చనీయాంశం అవడంతో అందరూ అలర్ట్ అయ్యారు. ఇన్ఫాక్ట్ ఎలక్షన్ కమిషన్ కూడా అలర్ట్ అయింది. దానికి సంబంధించి కొంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం కూడా చేసింది. కానీ ఆయన విధులకు ఆటంకం కలిగించారు. ఎలక్షన్ ప్రక్రియ పూర్తిగా కూడా సంపూర్ణంగా అంటే అక్కడ ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా, ఎటువంటి వివాదాలు లేకుండా జరగాల్సిన చోట ఏకంగా ఒక అభ్యర్థిగా ఉన్న వ్యక్తి వచ్చి అక్కడ ధ్వంసం చేయడం అనేది చర్చనీయాంశమైంది. ఆయన అరెస్ట్ చేయాలంటూ కూడా పోలీసు అధికారులు ప్రయత్నం చేశారు. కానీ ఆయన కొంత దాని నుంచి తప్పించుకునేందుకు ప్రయత్నం చేశారు. దానికి సంబంధించి వైసీపీ కూడా పెద్ద ఎత్తున రియాక్షన్స్ ఇచ్చింది. టీడీపీ కూడా అదే స్థాయిలో రియాక్ట్ అయింది. ఇంకా పూర్తి స్థాయి అప్పటికి ప్రభుత్వం కూడా ఏర్పాటు కాలేదు, రిజల్ట్ కూడా అనౌన్స్ కావాల్సిన ఉన్న నేపథ్యంలో పెద్ద ఎత్తున చర్చనీయాంశమైంది. ఇక ఎట్టకేలకైనా ముందస్తు బెయిల్ తీసుకొచ్చుకున్నారు. దానికి సంబంధించి ఈరోజు హైకోర్టు ఆ ముందస్తు బెయిల్ని రద్దు చేస్తూ, డిస్మిస్ చేస్తూ తీర్పునిచ్చింది. సో మరోసారి అప్పీల్ వెళ్ళేందుకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తరఫున లాయర్లు ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆలోగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ చేశారు పోలీసులు. నర్సీరావుపేటకు సంబంధించినటువంటి అనిల్ కుమార్ యాదవ్ ఇంట్లో ఉండగానే పోలీసులు అక్కడికి వచ్చి ఆయన అరెస్ట్ చేశారు. తదుపరి ఆయన్ని కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. కోర్టులో ప్రవేశపెట్టిన తర్వాత ఆయన కస్టడీ తీసుకోబోయే అవకాశం కనబడుతోంది. ఏదేమైనా కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసినటువంటి ఆ ఈవీఎం ధ్వంసం అనే అంశం పెద్ద ఎత్తున జాతీయంగా చర్చకు వచ్చిందనంటే అర్థం చేసుకోవాలి. ప్రజాస్వామ్యానికి ఇది ఒక గొడ్డలి పెట్టలాంటి అంశం అంటూ కూడా గతంలో అనేక మంది మాట్లాడిన పరిస్థితి కనబడుతోంది. సో దానికి సంబంధించి ఆయన అరెస్ట్ చేశారు. రైట్ సైడ్ బాక్స్ మీరు చేస్తున్నారు. ఆయన అరెస్ట్కి సంబంధించిన విజువల్స్, పోలీస్ అధికారులు ఆయన్ని అరెస్ట్ చేసిన విజువల్స్ అన్ని కూడా రైట్ సైడ్ బాక్స్ లో కనబడుతున్నాయి. ఇక లెఫ్ట్ సైడ్ బాక్స్ లో ఆర్టీవీ స్క్రీన్ పైన మీకు ఆయన గతంలో పిన్నెల్లి రామకృష్ణ నేరుగా ఈవీఎం మిషన్ ని బద్దలు కొట్టే విధంగా పైకెత్తి కింద పడేసినటువంటి విజువల్స్ మీరు చూస్తున్నారు. Right side box arrest. So ఎప్పటికైనా కూడా ప్రజాస్వామ్యంలో డెఫినెట్గా ఎప్పుడో ఒకప్పుడు శిక్ష తప్పదు, కానీ కాస్త ఆలస్యం అవ్వచ్చు. ఈరోజు ఆయన పూర్తిగా ప్రజాస్వామ్యాన్ని, అంటే కొంత అవినీతియో అక్రమమో కాకుండా ప్రజాస్వామ్యానికే పూర్తిగా ఆయన గొడ్డలి పెట్టలాగా వ్యవహరించారు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే ప్రయత్నం చేశారు. కానీ దానికి శిక్ష ఈ రకంగా పడుతుంది. సో దీనికి మనకు అర్థం కావాల్సింది ఏంటంటే మనకు కాస్త లేట్ అవ్వచ్చేమో, కానీ అవడం మాత్రం పక్కా, శిక్ష పడడం మాత్రం పక్కా అనేది అయితే మనం పవన్ కళ్యాణ్ ఒక ఫెమిలియర్ డైలాగ్ కూడా ఉంటుంది. కొన్నిసార్లు రావడం లేట్ అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా అన్నట్టుగా ఆయనకి శిక్ష పడడం లేట్ అయింది, ఆయన అరెస్ట్ చేయడం లేట్ అవ్వచ్చు, కానీ ఎట్టకేలకి అరెస్ట్ అయితే అయ్యాడు. ప్రజాస్వామ్యాన్ని ఆయన పూర్తిగా కూని చేసే ప్రయత్నం చేసినందుకు ఇది ఆయనకు రిఫ్లెక్ట్ అయిన అంశం. సో ఒకసారి మాట్లాడదాం, రామారావు ఇంకా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. Yes Ramarao, so YCP reactions ఏంటి? ఆయన్ని చాలా వరకు కాపాడే ప్రయత్నం చేస్తారు, ఆయనకి ఎటువంటి సంబంధం లేదు, అంతకు మునిపే ఇంకేదో జరిగింది, దాని కారణంగా రియాక్షన్స్ ఈ రకంగా పిన్నెల్లి ఇచ్చారు, రకరకాల వాదనలు వినిపించాయి. సో ప్రజెంట్ అరెస్ట్ అయ్యాడు కాబట్టి వైసీపీ నేతల్లో కావచ్చు, లేదంటే పిన్నెల్లికి సంబంధించిన నియోజకవర్గ అనుచరులు కావచ్చు, మన కుటుంబీకుల నుంచి ఎటువంటి రియాక్షన్స్ వస్తున్నాయి?
సో ప్రస్తుతానికి సంబంధించి అయితే పిన్నెల్లి అరెస్టుకు సంబంధించి అయితే మాత్రం, ఎందుకంటే మొదటి నుంచి ఊహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వైసీపీ నేతలు ఎప్పుడైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం చేస్తున్నటువంటి వీడియో బయటకు వచ్చిందో ఆ వీడియో మీద కూడా పూర్తిగా వైసీపీ నేతలు మాట్లాడటం జరిగింది. అప్పట్లో కాసు మహేష్ రెడ్డి గురజాలకి అప్పట్లో మాజీ ఏదైతే ఎమ్మెల్యేగా ఉన్నారో అలాగనే అంబటి రాంబాబు వీళ్ళు కూడా మాట్లాడటం జరిగింది. అసలు వీడియో ఒరిజినల్ ఫేక్ కూడా తెలియనటువంటి పరిస్థితి, ఆ వీడియో ఎలాగ బయటకు వచ్చింది, ఇలాగ రకరకాలుగా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఈవీఎం ధ్వంసం చేస్తున్నటువంటి వీడియో అది ఏదైతే ఎలక్షన్ కమిషన్ వెబ్ కెమెరా ఏర్పాటు చేసింది, వెబ్ కెమెరాలో రికార్డ్ అయినటువంటి వీడియో, సో ఆ వీడియోని కూడా వైసీపీ నేతలు తప్పుపడుతూ మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఆయన పూర్తిగా అజ్ఞాతంలోకి వెళ్లారు. ఎందుకంటే అరెస్టు చేస్తారు, వరుస వెంబటి కేసులు, ఎందుకంటే అక్కడ విధ్వంసం భారీ స్థాయిలో జరిగింది, కంటిన్యూగా విధ్వంసాలు గొడవలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఏకంగా టీడీపీ అభ్యర్థి మీద కూడా దాడి చేశారు, అలాగనే ఈవీఎం ధ్వంసం జరిగింది. మరుసటి రోజు అయితే మాత్రం ఏకంగా వందల సంఖ్యలో కర్రలు రాడ్లు పట్టుకొని కారంపూడిలో బహిరంగంగానే తిరిగారు, టీడీపీ ఆఫీస్ ధ్వంసం చేశారు, విధి నిర్వహణలో ఉన్నటువంటి పోలీస్ అధికారి మీద దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే వైసీపీ నేతలు అయితే మాత్రం వీడియోకు సంబంధించి ప్రధానంగా మాట్లాడటం జరిగింది. అలాగనే కక్ష సాధింపు వైఖరి అవలంబిస్తున్నారని కూడా చెప్పడం జరిగింది. అలాగనే ఒక రకంగా చూసుకుంటే పోలీస్ డిపార్ట్మెంట్ ని కూడా పూర్తిగా తప్పుపడుతూ మాట్లాడారు. ఏదైతే ఎస్పీ అప్పట్లో ఉన్నటువంటి ఎస్పీ బిందు మాధవ్ ఉన్నారో, బిందు మాధవ్ పక్షపాత వైఖరితో అవలంబిస్తున్నారని కూడా ఆయన పేర్కొనడం జరిగింది. అలాగనే అంబటి రాంబాబు, అనిల్ కుమార్ యాదవ్, ఏదైతే నర్సరావుపేట వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి అనిల్ కుమార్ యాదవ్ కూడా పోలీసుల తీరును కూడా తప్పుపడుతూ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఆయన అజ్ఞాతంలోకి వెళ్లి అరెస్టు చేస్తారన్న భయంతోనే అజ్ఞాతంలోకి వెళ్ళటం జరిగింది. అలాగనే ముందస్తు బెయిల్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు కోర్టు తీర్పుతో వైసీపీ నేతలందరూ కూడా పూర్తిగా సైలెంట్ అయిపోయారు. అలాగనే కోర్టు తీర్పుకు సంబంధించి అప్పీల్కు వెళ్లేందుకు కూడా పిన్నెల్లి తరపు అడ్వకేట్లు ప్రయత్నిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే హైకోర్టు ఇప్పటికే అన్ని పిటిషన్లు డిస్మిస్ చేసిన నేపథ్యంలో వాళ్ళు అప్పీల్కి వెళ్ళడానికి కూడా కొంత సమయం పడుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే దీనికి సంబంధించి 4 వారాల పాటు కంటిన్యూగా ఈ కేసుకు సంబంధించి వెకేషన్ బెంచ్ లో మధ్యంతర బెయిల్ వచ్చింది. తర్వాత కంటిన్యూగా వాదనలు జరుగుతూ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో వాదనలు విన్న తర్వాత జడ్జిమెంట్ రిజర్వ్ చేశారు. పూర్తి స్థాయిలో అన్ని పరిశీలించిన తర్వాతనే హైకోర్టు 4 పిటిషన్లను కూడా డిస్మిస్ చేస్తూ తీర్పు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో మళ్ళీ అప్పీల్కి వెళ్లాలని భావిస్తున్నప్పటికీ కూడా ప్రస్తుతం అయితే మాత్రం అది వర్కౌట్ అయ్యే పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఈ నేపథ్యంలోనే హైకోర్టు మధ్యంతరం ఏదైతే బెయిల్ పిటిషన్లన్నీ డిస్మిస్ చేసిన నేపథ్యంలో పోలీసులు వెంటనే అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో కూడా ఇదే విధమైనటువంటి పరిస్థితి, కేసులు నమోదైన వెంటనే ఆయన హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. అక్కడ ఆయన్ని పట్టుకోవటానికి ప్రయత్నించినప్పటికీ పూర్తిగా పోలీసులకు దొరకకుండా వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. చివరికి మధ్యంతర బెయిల్ వచ్చిన తర్వాత మాత్రమే హైకోర్టు కండిషన్స్ ప్రకారం నర్సరావుపేట ఏదైతే పల్నాడు ఎస్పీ ఆఫీస్కి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే మళ్ళీ హైకోర్టు బెయిల్ పిటిషన్లు రద్దు చేసినట్లయితే మళ్ళీ ఏం జరుగుతుందన్న ఉద్దేశంతోనే ముందుగానే పోలీసులు జాగ్రత్త పడ్డారు. ఏదైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉన్నారో రామకృష్ణారెడ్డి ఇంటి దగ్గర ఎప్పుడు కంటిన్యూగా పోలీసు నిఘా పెట్టడం జరిగింది. హైకోర్టు బెయిల్ పిటిషన్లు రద్దు చేసిన వెంటనే పోలీసులు అక్కడికి చేరుకోవడం జరిగింది. రామకృష్ణారెడ్డిని ఎస్పీ ఆఫీస్ కి తీసుకెళ్లడానికి పోలీసులు రాగానే పోలీసులు కూడా ఆయన సహకరించారు. కారులో వెంటనే నర్సరావుపేట ఏదైతే పల్నాడు ఎస్పీ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. ఇక్కడి నుంచి నేరుగా ఇక ఫర్దర్ గా కోర్టుకు తీసుకెళ్లే ప్రొసీజర్ అయితే కొనసాగుతుంది. మనోజ్,
రైట్ రామారావు, ఆయన ఎటువంటి చర్యలు తీసుకున్న అవకాశం? సుమారుగా 4 కేసులు ఉన్నాయి. ఒకటి సిఐకి సంబంధించి కారంపూడి దగ్గర కేసు కావచ్చు, లేదంటే ఈవీఎం ధ్వంసానికి సంబంధించి కావచ్చు, అక్కడ అధికారులు ఇచ్చిన కంప్లైంట్ మీద కావచ్చు. సో 4 కేసులు అయిన బెయిల్ పిటిషన్ కోసం హైకోర్టు వెళ్ళడం జరిగింది. ముందస్తుగా బెయిల్ ఇప్పటికే వచ్చిన విషయాన్ని తోసిపుచ్చుతూ హైకోర్టు తీర్పునిచ్చింది. సో ఇప్పుడు ఆయన ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
సో ప్రస్తుతానికైతే మాత్రం ఈ కేసుకు సంబంధించి కోర్టులో మెజిస్ట్రేట్ ముందు ప్రవేశపెడితే ఖచ్చితంగా రిమాండ్ విధించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయని నిపుణులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగనే వాళ్ళ తరపు అడ్వకేట్లు కూడా కోర్టుకు వెళ్లేందుకు, ఎందుకంటే అక్కడ మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచే సమయంలో పిన్నెల్లి తరపు అడ్వకేట్లు కూడా అక్కడికి వెళ్లే అవకాశం ఉంది. అయితే హైకోర్టు బెయిల్ పిటిషన్లు రద్దు చేసిన నేపథ్యంలో కింది స్థాయి కోర్టు ఏదైతే ఇప్పుడు గురజాల కోర్టు, మాచర్ల కోర్టు, లేదంటే పల్నాడు జిల్లా కోర్టు, సో ఈ మూడు కోర్టులో ఎక్కడికి తీసుకెళ్ళినప్పటికీ కూడా హైకోర్టులో బెయిల్ పిటిషన్లు రద్దు చేసిన నేపథ్యంలో కింద కోర్టులు కూడా ఇక దానికి విరుద్ధంగా నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉండదు. సో ఖచ్చితంగా ఈ కేసులకు సంబంధించి ప్రధానంగా ఇక్కడ చూసుకున్నట్లయితే 307 కేసులు నమోదైనటువంటి పరిస్థితి ఉంది. మొత్తం 3 కేసులు నమోదయ్యాయి. సో ఈ మూడు కేసుల్లో చూసుకున్నట్లయితే ఇవి నాన్ బెయిలబుల్ కేసులు. సో ఖచ్చితంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి రిమాండ్ విధించే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగనే ఈవీఎం ధ్వంసానికి సంబంధించి కూడా సుప్రీంకోర్టు కూడా సీరియస్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే నంబూరు శేషగిరిరావు ఎవరైతే ఈవీఎం ధ్వంసం చేసిన సమయంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అడ్డుకోవటానికి ప్రయత్నించినటువంటి టీడీపీ ఏజెంట్ శేషగిరిరావును కూడా ఆయన బెదిరించడం జరిగింది. సో తనకు ప్రాణహాని ఉందంటూ ఆయన ఏకంగా సుప్రీంకోర్టుకు వెళ్లారు. సుప్రీంకోర్టు కూడా హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వటం మీద కూడా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది ఇలాంటి కేసుల్లో. ఎందుకంటే ఈవీఎం ధ్వంసం చేస్తూ అభ్యర్థి ఈవీఎం ధ్వంసం చేస్తూ ఆ సీసీ కెమెరాల్లో ఏదైతే వెబ్ కెమెరాల్లో దొరికినటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ఇలాంటి కేసుల్లో హైకోర్టు ఇలాంటి నిర్ణయం తీసుకొని ఉండాల్సింది కాదు. ఒకసారి మళ్ళీ విచారణ జరిగే సమయంలో తన ఏదైతే మధ్యంతర బెయిల్కి సంబంధించి ఉత్తర్వులు ఉన్నాయో ఆ ఉత్తర్వులను సరిచూసుకోవాలి, ఒకసారి మరొకసారి చూసుకోవాలని కూడా చెప్పిన నేపథ్యం. సో ఈ నేపథ్యంలోనే ఈ కేసును సుప్రీంకోర్టు కూడా ఆ స్థాయిలో చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అలాగనే హైకోర్టు ఇప్పుడు పూర్తిగా 4 బెయిల్ పిటిషన్లు కూడా రద్దు చేసినటువంటి, డిస్మిస్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి అయితే రిమాండ్ విధించే అవకాశం ఉంది. అయితే పల్నాడు తీసుకెళ్లి మాచర్ల గురజాల కోర్టులో హాజరుపరుస్తారా, పల్నాడు జిల్లా కోర్టులో హాజరుపరుస్తారా అనేది అయితే మాత్రం తెలియాల్సి ఉంది. సో ఈ కేసుల్లో అయితే మాత్రం ప్రజెంట్ న్యాయ నిపుణులు చెబుతున్నటువంటి పరిస్థితుల ప్రకారం అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి రిమాండ్ విధించే అవకాశాలు అయితే ఎక్కువగా కనపడుతున్నాయి.
ఎస్,
మనోజ్.
రైట్ రామారావు. గొర్రెలుగా మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రస్తుతం ఆయన పోలీసుల అదుపులో ఉన్నారు. సోరాలుగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గతంలో ఎన్నికల నేపథ్యంలో అక్కడ ఈవీఎం ధ్వంసానికి సంబంధించిన అంశం కావచ్చు, తర్వాత కారంపూడిలో సిఐపై కూడా కొంత దురుసుగా ప్రవర్తించారు అంశం కావచ్చు. ఓవరాల్గా 4 కేసులున్నాయి. అయితే గతంలో ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ముందు జరిగినటువంటి ఘటనకు సంబంధించి కొంత అక్కడ ముందస్తు బెయిల్ ఇస్తూ హైకోర్టు కొంత ఆయనకి ఊరట కల్పించింది. ఆ తర్వాత ఈరోజు మరోసారి హైకోర్టు దగ్గరికి వెళ్ళి ఆయన తన వాదన వినిపించే ప్రయత్నం చేశారు. ఇందులో భాగంగానే హైకోర్టు ఈరోజు ఆ గతంలో ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్ ఏదైతే ఉందో దాన్ని తోసిపుచ్చింది, దాన్ని డిస్మిస్ చేస్తూ తీర్పునిచ్చింది. దీంతో పిన్నెల్లికి ఉన్నటువంటి ఆ ఒక్క అస్త్రం కూడా లేకుండా పోయింది. దీంతో పోలీసులు వెంటనే అరెస్ట్ చేశారు. ఆయన నర్సరావుపేట నుంచి ఆయన్ని ఇప్పుడే పోలీసు అదుపులో తీసుకున్నారు. సో ఆయన తదుపరి కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. కోర్టులో ప్రవేశపెట్టిన తర్వాత కస్టడీ తీసుకుంటారా లేదా ఏం కాబోతుందని మాత్రం చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఏదేమైనా కూడా ప్రజాస్వామ్యాన్ని కూని చేసే ప్రయత్నంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కొంత ఈవీఎంలు ధ్వంసం చేశారు. కానీ దానికి ఈరోజు కొంత పోలీసులకు సంబంధించి వాళ్ళ చట్టాన్ని అమలు చేసి అరెస్ట్ చేసే అవకాశం దొరికింది. సో ఈ రోజు మొత్తం మీద హైకోర్టు తన యొక్క బెయిల్ని డిస్మిస్ చేస్తూ తీర్పునిచ్చింది.